దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము.
నీ స్వరము వినాలని యేసయ్యా.
ఈ ప్రోగ్రాంని చూస్తున్న వింటున్న మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను దేవాదేవుడు బహుగా దీవించుగాక. వెలుగుని గురించి మాట్లాడుతున్నాం. ఇది ఎపిసోడ్ ఫైవ్. దేవుడే భూమి మీద వెలుగు, దేవుడే మానవులకు వెలుగుగా ఉన్నాడు. సృష్టికర్తే మనందరికి వెలుగుగా ఉన్నాడు. సృష్టికర్తను తెలుసుకుంటాం, అది వెలుగు మార్గంలో నడిచినట్టు. సృష్టికర్తను అంగీకరిస్తాం, అది వెలుగు మార్గంలో నడిచినట్లు. కనుక దేవాది దేవుణ్ణి తెలుసుకొని అంగీకరించి నడిచినట్లయితే అది వెలుగు మార్గంలో మనం జీవిస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఈరోజు మన అంశం వెలుగు వల్ల మన సమస్యలన్నీ పోతాయి. అంటే దేవుడు మన హృదయంలోకి వచ్చుడు ద్వారా, మన గృహాల్లోకి వచ్చుడు ద్వారా మన సమస్యలన్నీ పోతాయి. మనము విడిపించబడతాం, మనం దీవించబడతాం, మనం వర్ధిల్లుతాం. అది ఎలాగంటే ఇప్పుడు వాక్యం మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. రక్తస్రావ రోగాన్ని గురించి మనం విన్నాం. మార్కు సువార్త ఐదో అధ్యాయంలో రాయబడింది. పన్నెండు సంవత్సరాల నుంచి ఆమె బాధపడుతూ ఉంది. ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. ఉన్న ఆస్తి అంతా అమ్మేసింది, డాక్టర్లకి ఖర్చు పెట్టింది, డాక్టర్ల వల్ల ఎన్నో తిప్పలు పడింది. ఈ రోజుల్లోనే నేను అనుకుంటా, డాక్టర్ దగ్గరికి వెళ్తే వంద రకాల టెస్టులు రాస్తున్నారు, వంద రకాల డాక్టర్లని రిఫర్ చేస్తున్నారు, చాలా తిప్పలు పడుతున్నామని తిప్పలు పడుతున్నామని ఈ రోజుల్లో నేను అనుకుంటా ఉంటా. మన బంధువులకు మన స్నేహితులకు ఎవరికన్నా ఏమన్నా జబ్బు చేసినప్పుడు వారు పడిన శ్రమలు బాధలు మనకు చెబుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది.
యేసుక్రీస్తు ఈ భూలోకంలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేను సంవత్సరాల పూర్వమే ఈ మాటలు మనం బైబిల్ చదువుతున్నామంటే ఆ రోజుల్లో కూడా వైద్యంలో తిప్పలు పెట్టే పరిస్థితి ఉంది. ఆమె ఆస్తి అంతా అయిపోయినట్టుగా మనం చూస్తున్నాం. ఆమెకు ఏ ఆధారం లేనట్టుగా మనం చూస్తున్నాం. ఆమె చాలా దిగులుతో, భయముతో, రోగముతో బాధపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆమె యేసు ద్వారా స్వస్థత పొందగలను అని తీర్మానం చేసుకుంది. ఆయన వెనుక ఆయన బట్టలు ముట్టుకుని నేను బాగుపడతానని చెప్పి యేసు వెళ్ళే మార్గంలో ఆమె కూడా వెళుతూ ఉంది, అందరిని తోసుకుంటూ ఉంది. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆయన వస్త్రాన్ని వెనకగుండా ముట్టుకుంది. ఆమె బాగుపడింది. పన్నెండు సంవత్సరాల నుంచి ఏ డాక్టర్ బాగు చేయలేని రోగమును యేసు వస్త్రము ద్వారా, యేసు ప్రభావం ద్వారా ఆమెకి స్వస్థత కలిగింది. ఎవరు నా వస్త్రాన్ని పట్టుకున్నారు అని యేసు ప్రభు అడిగాడు. ఎంతమంది నీ మీద పడుతున్నారు, ఎవరు నీ వస్త్రాన్ని పట్టుకున్నారు ఎలా తెలుస్తుంది? ఈమె గడగడగడగడ వణుకుతూ యేసు దగ్గర నిలబడింది. ఏమా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, వెళ్ళు అన్నాడు. యేసు ప్రభువు ద్వారా స్వస్థత పొందింది. ఆయన వస్త్రం స్వస్థత నిచ్చింది. యేసును నువ్వు చూసినట్లయితే, యేసు వైపు చూసినట్లయితే, నీ హృదయంలో ఆయన చేర్చుకున్నట్లయితే, నీ నోటితో ఆయన్ని పిలిచినట్లయితే ఆయన నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఇక్కడ చూసినట్లయితే తెనాలి తాలూకా బలిజపల్లి గ్రామం సామ్రాజ్యం అనే ఒక స్త్రీ ఉంది. ఆమెకు ఎనిమిది సంవత్సరాల నుంచి రక్తం కారిపోతూ ఉంది. అదే గ్రామంలో ఐదు రోజులు సువార్త మీటింగులు సాధు యోహాను గారు ఇతరులు వెళ్ళి ఆ మీటింగులు ఏర్పాటు చేసిన చోట వాక్యం చెబుతూ ఉన్నారు. ఈ స్త్రీ ఏం చేసిందంటే గడ్డిని తీసుకుని కింద పరుచుకుని ఈ ఐదు రోజులు అక్కడే ఉంది. దేవుని మాటలు వింది, కన్నీరు కారుస్తూ ఉంది. దేవుడు నన్ను స్వస్థపరిస్తే బాగుండని ఆయన్ను వేడుకుంటూ ఉంది. నన్ను ముట్టు ప్రభువా అని దేవుణ్ణి ఆహ్వానిస్తూ ఉంది.
దేవుడు ఒక అర్ధరాత్రి వేళ వచ్చి ఆమెను ముట్టారు. ఆమెకు స్వస్థత వచ్చింది. అనేక సంవత్సరాలు యేసే దేవుడని తనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పుకుంటూ గొప్ప సాక్షి బిడ్డగా ఈ భూలోకంలో జీవించింది. ఆ రోజుల్లో రక్తస్రావ రోగమును ముట్టి స్వస్థపరిచిన యేసయ్య, రక్తస్రావ రోగమును పోగొట్టిన యేసయ్య ఈ దినాల్లో కూడా సామ్రాజ్యానికి వచ్చిన ఆ రక్తస్రావ రోగాన్ని ముట్టి స్వస్థపరిచాడు. యేసు మారలేదు, మనమే మారుతూ ఉన్నాం. ఇంకా చూసినట్లయితే మార్కు సువార్త ఏడో అధ్యాయం ముప్పై రెండు వచనం, నత్తివాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు అతని చెవుల్లో యేసు ప్రభు తన చేతులు పెట్టి ముట్టి స్వస్థపరిచాడు. చెవులు వినపడి నాలుక సడలి మాట్లాడటం ప్రారంభించాడు. యేసు అతను ముట్టుట ద్వారా రోగం అతని నుంచి పారిపోయింది. అతని చెడ్డ దినాలు, శ్రమ దినాలు అవన్నీ కూడా పోయినాయి, మంచి దినాలు వచ్చినాయి. యేసు ఎప్పుడైతే తన శరీరాన్ని ముట్టాడో యేసు చేతుల ద్వారా అతనికి విడుదల కలిగింది. ఈరోజు నీకు ఏ రోగం ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ శ్రమ ఉన్నా ఆ స్థలములో ఎలాగూ చేయబెట్టుకుని యేసు నన్ను ముట్టు, నన్ను స్వస్థపరచు అని ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో యేసుతో అంటారో ఆ మాటలు విన్న యేసు ఆ రక్తస్రావ రోగమును కనికరించిన విధానముగా, నత్తి చెవుడు ఉన్న అతన్ని బాగు చేసిన విధానముగా నిన్ను కూడా బాగు చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను కూడా ముట్టి స్వస్థపరచుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం గ్రామం, నత్తివాడు ఒక అతను వచ్చాడు. ఐదు రోజులు సభలు పెట్టబడి సాధు యోహాను గారు ఇతర దైవజనులు వచ్చి ఆ సభల్లో ప్రసంగిస్తూ ఉన్నారు. ఒక నత్తివాడు వచ్చాడు. ఏడు రోజులు ఆ సభల్లోనే తింటూ పడుకునేవాడు. దేవుడు సాధు యోహాను గారికి ప్రేరేపణిచ్చారు, వెళ్ళి అతనికి ప్రార్థించు, నువ్వు వెళ్ళి అతనికి ప్రార్థించు అంటే సాధు యోహాను గారు వెళ్ళి ఆ అతని మీద చేతుల నుంచి ప్రార్థన చేసేవాడు. అలా ప్రతిరోజు వెళ్ళి ప్రార్థన చేస్తుండగా దేవుడే యేసయ్యే అతను ముట్టి స్వస్థపరిచాడు. ఈరోజు నత్తిపోయి మాట్లాడగలుగుతూ ఉన్నాడు.
ఎప్పుడో నత్తిని పోగొట్టుకో కాదు, కానీ ఈ దినాల్లో కూడా యేసు నత్తిని పోగొడుతూ ఉన్నాడు. సహోదరా సహోదరి, దేవుని మాటలు వింటున్న నీవు, దేవుడు సజీవుడు, ఆనాడు ఈనాడు మార్పు లేనివాడని గ్రహించు. మరొక వ్యక్తిని చూసినట్లయితే ప్రకాశం జిల్లా పుల్లల చెరువు గ్రామంలో చెవుడు నత్తి కలిగిన ఒక యవనస్తుడు ఉండేవాడు. అతనికి ఎవరు పిల్లనిచ్చేవారు కాదు. అతను ఐదు రోజుల కోటాలు జరుగుతున్నప్పుడు ఆ కోటాలకు వచ్చి ఆ దేవుని మాటలు వినటం ప్రారంభించాడు. దేవుడు అతన్ని ముట్టి స్వస్థపరిచాడు. ఓ, దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడని గంతులు వేస్తూ ఆ కుర్రవాడు అందరికీ చెప్పాడు. అదిగో నా చెవులు వినపడుతున్నాయి, నా నత్తిపోయింది, నేను మాట్లాడుతున్నాను, యేసయ్య నన్ను ముట్టి స్వస్థపరిచాడని అందరికీ చెప్పుకుంటూ తిరిగాడు. సహోదరా సహోదరి, నీ రోగమునకు సమాధానం యేసయ్యే. నీ రోగమును విడుదల కలుగజేయగలిగిన వాడు యేసయ్యే. నిన్ను విడిపించగలిగిన వాడు యేసయ్యే. ఆయన కృప, ఆయన కనికరము, ఆయన దయ నీ పట్ల ఎప్పుడూ మెండుగా ఉంది. కనుక ప్రతిరోజు పడుకునే ముందు నీ పడక మీద ఒక అరగంట సేపు నీ మనసులో నీ బాల్యం నుంచి నేటి వరకు నువ్వు ఏ పొరపాట్లు చేసావో, ఏ అపరాధాలు చేసావో, ఏ తప్పులు చేసావో, ఏ పాపాలు చేసావో వాటిని కన్నీరు మున్నీరుగా నువ్వు ఒప్పుకుంటూ దేవునితో మాట్లాడినట్లయితే ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, రెండు నెలలు నువ్వు దేవునితో మాట్లాడినట్లయితే ఏదో ఒకరోజు దేవుడు నీతో మాట్లాడతాడు. నా కుమారుడా నేను నిన్ను క్షమించాను, నా కుమార్తె నేను నిన్ను క్షమించాను దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడినప్పుడు నీ హృదయంలో చెప్పలేనంత సంతోషం, సమాధానం, ఆనందం నీ కలుగుతుందనేది నువ్వు గ్రహించు. సహోదరుడా, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో చూసినట్లయితే ఎన్ని రొట్లు ఉన్నాయి? ఏడు రొట్లు ఉన్నాయి. అందరిని కూర్చోబెట్టండి, వాళ్ళు ఉపవాసంతో ఇక్కడ ఉన్నారు, దారిలో మూర్ఛపోతాడని యేసు ప్రభు కనికరించాడు జనుల మీద. అందరిని కూర్చోబెట్టారు. ఆ ఏడు చేపలను స్తుతించి వారికి ఇచ్చారు. ఆ ఏడు చేపలు వడ్డించినప్పుడు నాలుగు వేల మంది తినగా ఇంకా మిగిలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడు గంపలు మిగిలినట్టుగా చూస్తూ ఉన్నాం. ఏడు చేపలు నాలుగు వేల మంది తినగా ఏడు గంపలు మిగిలిని.
దేవుని చేతిలో నువ్వు నీ జీవితాన్ని పెట్టినట్లయితే చిన్నదైన నీ సంసారం పెద్దగా చేయబడుతుంది. నువ్వెక్కలేని ఈ సంసారాన్ని నువ్వు దీవెనలతో నీ సంసారాన్ని నువ్వు నడుపుకోవచ్చు. నువ్వు నడపలేని నీ సంసారాన్ని దేవుని చేతిలో పెట్టినట్టయితే ఆయనే నీ ముందుండి నీ సంసారాన్ని నడిపిస్తాడు. ఎందుకంటే మనిషిని తయారు చేసిన దేవుడు, మానవులకు భార్యనిచ్చినవాడు దేవుడు, భార్యాభర్తలకు పిల్లనిచ్చినవాడు దేవుడు, కుటుంబంగా ఏర్పరిచిన వాడు ఆయన. మీరు ఫలించి దీవింపబడి బహుగా బహుగా అభివృద్ధి పొందండి అన్నాడు. ఆ దేవుడే నిన్ను నన్ను దీవించుటకు సిద్ధంగా ఉన్నాడు. దేవుని మాట వినుట, దేవుని మనం హృదయంలోకి ఆహ్వానించుట అనేది చాలా ముఖ్యం. డబ్బులు దేవుని దగ్గర లేవా? దేవుడే కదా డబ్బులు మనకిచ్చింది. డబ్బులు ఇస్తే లొంగేవాడు కాదు దేవుడు. కొన్ని పదార్థాలు ఇస్తే దేవుడు లొంగేవాడు కాదు. మరి ఏమివ్వాలి? మన హృదయాన్ని, మన కుటుంబాన్ని ఆయనకిచ్చి ఆయన చేతుల్లో పెట్టాలి. మన హృదయానికి ఇచ్చి మన కుటుంబాన్ని ఆయన చేతిలో పెట్టినట్టయితే ఆయన మన బహుగా దీవించి వర్ధిల్ల చేస్తాడు. రాత్రిపూట అందరూ కలిసి ఒక పాట పాడుకుని కొన్ని దేవుని మాటలు చెప్పుకున్నట్లయితే కుటుంబానికి దీవెనకరంగా ఉంటుంది. పిల్లలు భక్తులు పెరుగుటకు అది ఒక మార్గంగా ఉంటుంది. పిల్లల్ని చిన్నప్పుడే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటా నేర్పించినట్లయితే వారు ఆ మార్గములో పెద్దవారైనప్పుడు నడుస్తారు. తద్వారా వారు దీవించబడతారు. తద్వారా మీ కుటుంబం అంతా దీవించబడుతుంది. ఒకసారి కనిగిరిలో ఐదు రోజులు సభలు పెట్టబడ్డాయి. నాలుగు వేల మంది వచ్చారు. ఐదో రోజు ఆఖరి కూటం ముగిస్తూ ఉంది. మరి సాధు గారు ఆయన దిగిపోయే టైం వచ్చింది. ఒక రైతు గారు పడుకో పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా ఆ డయాస్ మీదకి ఎక్కాడు. సాధుగారు, మీ అందరికి భోజనాలు తెచ్చాను, నాలుగు వేల మందికి భోజనాలు తెచ్చాను, రెండు ట్రాక్టర్ల మీద ఆహారాన్ని వండించి తీసుకొచ్చాను, నాకు మీ అందరికి పెట్టాలనిపించింది, మీ మాటలు నేను విన్నాను, మీ అందరికి ఆహారం పెడతానని చెప్పి అందరు తినిపోవాలని చెప్పి అనౌన్స్ చేయండి అంటున్నాడు.
రెడ్డి గారు మీరు తీసుకొచ్చారు కాబట్టి మీరు అనౌన్స్ చేయండి అంటున్నాడు. నేను కాదయ్యా బాబు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడుతూ నీకు వచ్చు కదా, నాకు మాట్లాడుతున్నదని సాధు గారిని ఆ రెడ్డి గారు బ్రతిమాలుతూ ఉన్నాడు. సాధు యోహాను గారు ఈ సభలకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, రెడ్డి గారు దేవుని ఎరగనివాడు, దేవుని ప్రేమించేవాడు, ఇప్పుడిప్పుడే దేవుని పట్ల నమ్మకం కలిగి ఆయన ఆహారాన్ని తీసుకొచ్చాడు కనుక మీరెవరూ వెళ్ళవద్దు, ఈ పందిరిలోనే పంక్తులుగా కూర్చోండి, మీ దగ్గరికి ఆహారం వస్తుంది అని ఆయన అనౌన్స్ చేశాడు. ఆ నాలుగు వేల మందికి పెట్టగా చాలా ఆహారం, మాంసం మిగిలిపోయింది. అందరూ తీసుకెళ్ళదగినంత ఆహారాన్ని తీసుకువెళ్ళారు. ఎంత ఆశ్చర్యం! చెప్తే వండలేదు, వండమంటే వండలేదు. ఆయనంతటికి ఆయనే ఆహారాన్ని సిద్ధపరిచి తీసుకొచ్చాడు. జహీరాబాద్లో గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఒక లెక్చరరు పనిచేస్తూ ఉన్నాడు. అన్ని మతాలు ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే. మరి నేను హిందువుడుగా హిందూ దేవత దేవుళ్ళని పూజిస్తున్నాను, మరి మసీదులకు వెళ్ళి ఆ దేవుణ్ణి కూడా పూజిస్తే బాగుండేది అని చెప్పి మసీదులకు వెళ్ళి ఆ దేవుళ్ళని గురించి వినటం ప్రారంభించాడు. ఆ హిందూ దేవుళ్ళని దేవుళ్ళని పూజిస్తున్నాను, ముస్లిం దేవుళ్ళని కూడా పూజిస్తున్నాను, యేసుప్రభుని కూడా నేను తలుచుకుంటే మంచిదని చెప్పి ఒక పాస్టర్ గారిని కేకేశాడు. పాస్టర్ గారు, నేను మరి మీ అందరికీ భోజనాలు పెడదాం అనుకుంటున్నా, మీకు తెలిసిన పాస్టర్లు ఎంతమంది ఉన్నారు, గుళ్ళకు వస్తారు కదా ఆదివారం ఆదివారం మీ దేవాలయాలకు ఎంతమంది వస్తారు, వాళ్ళని అందరిని కూడా మీ చర్చిలకు వచ్చే వాళ్ళందరినీ కూడా భోజనాన్ని తీసుకురండి, మరి ఫలానా రోజు నేను మీ అందరికీ ఆహారం పెడతానని చెప్పాడు. మరి ఆ పాస్టర్లందరూ కలుసుకుని మనకు ఆహారం పెడుతున్నారట అని చెప్పి వారు అనుకుని, అట్లా కాదండి, దేవుని మాటలు కొన్ని చెప్పుకుని తర్వాత మనం భోజనం చేయొచ్చు, అది క్రమం అని చెప్పినప్పుడు, సరే మీరు పెందలకాడ వచ్చి దేవుని మాటలు చెప్పుకోండి, తర్వాత అందరికీ ఆహారం పెడదామన్నారు. ఎంతమంది వస్తారంటే ఎంతమంది వస్తారంటే ఒక రెండు వందల మంది వస్తారు, మీరు రెండు వందల మంది చేయండి అన్నారట. రెండు వందల మందికి ఈయన ఆహారాన్ని సిద్ధం చేశాడు. వంట అంతా అయిపోయింది, బిర్యానీ అయిపోయింది, చికెన్ అంతా అయిపోయింది. మరి కావులు కిందకి దింపేశారు, మరి కట్లు కూడా ఆరిపోయే పరిస్థితిలో ఉన్నాయి. అప్పుడు రెండు వందల మంది కాదు, ఇంకా వస్తానే ఉన్నారట. లెక్కేస్తే మూడు వందల మంది అయిపోయారు. ఇప్పుడు వంద మందికి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆహారం పెడతాం అనే భయం వీళ్ళలో ఉంది. వంటానికి కేకేశాడు, బాబు ఒక వంద మంది వచ్చారు, నువ్వు వండగలుగుతావా? లేదండి, మాకంత ఓపిక లేదు, కట్లు కూడా లేవు, మరి నేను ఇప్పుడు వండలేనన్నా అంట. అట్లా కాదయ్యా, ఓ పని చెయ్యి, కట్లన్నీ అయిపోయినా సరే ఆ మంట ఉంటుంది కదా, ఎసరు పెట్టి కొద్ది బియ్యం వేయి అని చెప్పి బతిమాలాడు. అట్లాగే ఆ నీళ్లను ఎసరు పెట్టి బియ్యం వేసినప్పుడు కట్టెలు లేకపోయినప్పటికీ ఆ కిందన్న వేడిమికి అన్నం అంతా ఉడికిందట. ఆ మూడు వందల మందికి తృప్తికరమైన ఆహారాన్ని ఆయన పెట్టగలిగాడు. ఎన్ని విన్నాం మనం? ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పెట్టిన యేసయ్య, ఏడు గంపల్లో నింపబడిన మిగిలిన రొట్టె ముక్కలు. మరి కనిగిరిలో దేవుని ఎరగని అన్యుడు నాలుగు వేల మందికి ఆహారాన్ని పెట్టాడు. ఎవరికి చెప్పలేదు, అంతా రెడీ చేసుకుని రెండు ట్రాక్టర్లో తీసుకొచ్చి ఆహారాన్ని పెట్టాడు. ఈ దినాల్లో దేవుని ఎరిగిన క్రైస్తవుల కంటే దేవుని ఎరగని అన్యులు ముందుకొచ్చి దేవునికి పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలకు ఆహారం పెడుతున్నారు, భయభక్తులతో బట్టలు పెడుతూ ఉన్నారు, భయభక్తులతో మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. నేను ఎరుగుదును, ఒక ప్రొఫెసర్ గారి అమ్మ ప్రతి క్రిస్టమస్కి కొన్ని డబ్బులు దేవుని మందిరంలో వేయమని నాకు ఇచ్చేది. ఈ కొడుకు ఎప్పుడు యేసుప్రభుని పూజించిన వాడు కాదు, యేసుప్రభుని గురించి ఎంక్వైరీ చేసిన వాడు కాదు. ఆయన తల్లి యేసుప్రభుని నమ్మింది. ఎంతవరకు నమ్మిందంటే, యేసుప్రభు కొన్ని డబ్బులు ఇస్తే నాకు ఉపకారం, నా కుటుంబానికి ఉపకారం జరుగుతుందని నమ్మి యేసుప్రభుకి డబ్బులు ఇస్తాం, కానుకలు ఇస్తాం ప్రారంభించింది. ప్రతిసారి ఇవ్వదండి, క్రిస్టమస్ క్రిస్టమస్కి మాత్రమే దేవునికి కానుకలు వేస్తుంది. అన్యులు ఇంత భయభక్తులు కలిగి యేసుని ప్రేమిస్తూ ఉంటే క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ముట్టి ముట్టినట్టుగా, అంటి అంటనట్టుగా అటువంటి భక్తి కలిగి ఉన్నారు. లోతైన పునాది మనలో పట్టలేదు. ప్రేమించే దేవుని ప్రేమించే స్వభావం మనకు రావట్లేదు. దేవుని కొరకు ఇచ్చే స్వభావం మనకు రావట్లేదు. దేవునితో నడిచే స్వభావం మనకు రావట్లేదు. దేవుని ప్రేమించే స్వభావం మనకు రావట్లేదు. అది వచ్చినప్పుడు మన కుటుంబాలు మారుతాయి. అది వచ్చినప్పుడు మన గ్రామం మారుతుంది. అది వచ్చినప్పుడు మన దేశం మారుతుంది. దాని కొరకు మనం ప్రయత్నం చేయాలి. అది రావాలంటే ప్రతిరోజు మనం పడుకునే ముందు కాసేపు దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించుకోవాలి. దేవా నన్ను దర్శించు, దేవా నన్ను ఆశీర్వదించు, దేవా నీకు నాకు మధ్య ఉన్న నా స్థితి ఇటువంటిది అని కన్నీరు కార్చినట్లయితే, వాటిని ఒప్పుకున్నట్లయితే క్రైస్తవులు కాదు, హిందువులు కాదు, ముస్లిమ్స్ కాదు, అందరూ దేవుని దృష్టిలో ఒకటే.
ఎందుకంటే ఆ దేవుడు తయారు చేస్తేనే, ఆ దేవుడు నిర్మిస్తేనే మనమందరం పుట్టాం. ఆ దేవుడు సజీవులుగా ఉంచితేనే మనం బ్రతుకుతున్నాం. మనం చనిపోయేది ఆయనకు తెలుసు, మనెవరికి తెలియదు, మనెవరికి తెలియదు, ఆయనకు తెలుసు. ఎగ్జాంపుల్, ఏలీ కుమారులు చనిపోవుదురు అని ముందుగానే చెప్పాడు. ఫిలిస్తీన్లకి ఇజ్రాయెల్ ప్రజలకి యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధములో ఏలీ కుమారులిద్దరూ చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. యుద్ధము జరగక మునిపే, యుద్ధము ప్రకటించక మునిపే దేవుడు ఏలీ కుమారులు చనిపోతారని చెప్పాడు. కనుక మనం పుట్టినప్పుడే మనం ఎలా జీవిస్తాం, మన జీవితం ఎలా ఉంటుంది, అది ఎలాగో ముగియబడుతుంది అనేది, ముగింపు జరుగుతుంది, దానికి ఎలాగో ముగింపు జరుగుతుంది అనేది దేవాది దేవుడు తెలుసు. అన్నీ తెలిసిన దేవుడికి మన హృదయాన్ని అర్పించినట్లయితే మనం చాలా ధన్యులం. అన్నీ తెలిసిన దేవుని చేతిలో మన కుటుంబాన్ని పెట్టినట్లయితే మన ధన్యులం. అన్నీ తెలిసిన దేవునితో మనం నడిచినట్లయితే మనం ధన్యులం. కనుక దేవుని కలిగి దేవునితో నడిచినట్లయితే ఈ భూలోకంలో మనం బహుగా దీవించబడతాం, బహుగా ఆశీర్వదించబడతాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా అన్నిటి నుంచి మనల్ని విడిపించుటకు దేవుని సిద్ధంగా ఉన్నాడు. ఓ సహోదరా సహోదరి, అనేక అద్భుతములు ఆ రోజుల్లో చేయుట కాదు, కానీ ఈ రోజుల్లో కూడా దేవుడు మానవుల మధ్య, మన మధ్య చేస్తున్నాడు. కనుక వెలుగు కలిగిన దేవునికి మన జీవితాలు సమర్పించి ఆయనకి మనకు మధ్య ఉన్న మన పాపమును, అపరాధమును, దోషమును ఒప్పుకొంచు కన్నీరు కారుస్తూ వాటిని విడిచిపెట్టి ముందుకు సాగుదాం. తద్వారా దేవుని దయను, దేవుని కృపను, దేవుని ప్రేమను మనం పొందుదాం. దేవుని మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందన స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎన్నో అద్భుతములు, ఎన్నో ఆశ్చర్యకార్యములు సంఘములు చేస్తూ వచ్చారు. ఈ రోజుల్లో మిమ్మల్ని ఎరగని అన్యుల మధ్య కూడా చేస్తూ వచ్చారు. మన తన అనే భేదం లేకుండా అందరూ ప్రేమిస్తున్న దేవా, ఈ కడవరి దినముల్లో మిమ్మల్ని ఎరిగిన వారిని దీవించుము, మిమ్మల్ని ఎరగని వారిని దీవించుము. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని వారి వారి కుటుంబ సభ్యుల్ని దీవించి వర్ధిల్ల చేయమని, ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఎరిగి మీలో ఆత్మీయంగా పెరుగునట్లుగా మీ కృపను దయచేయమని ఈ ప్రార్థన అంగీకరించే విధంగా మీరు చేసినందుకు మీ స్తోత్రం చెల్లిస్తూ ఈ కొద్ది ప్రార్థన అన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్.
దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గ.
ఈ రోజుల్లో ప్రతి తల్లిదండ్రులు విద్యను గురించి వారి పిల్లలు ఏం చదవాలని ఆలోచన కలిగి ఉన్నారు. మాకు రెండు ఇంజనీరింగ్ కాలేజీలు హైదరాబాద్లో ఉన్నాయి. వాటికి క్యాంపస్ హాస్టల్ ఉంది. బాలబాలికలు వేరువేరు క్యాంపస్ హాస్టల్లో ఉండొచ్చు. టెన్త్ పాస్ అయిన వారు నేరుగా పాలిటెక్నిక్, ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు నేరుగా ఇంజనీరింగ్, బీటెక్ పాస్ అయిన వారు నేరుగా MTech, B A, BCom, B S c pass అయిన వారు నేరుగా ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో చేరవచ్చు. ఎంట్రన్స్ రాస్తే గవర్నమెంట్ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది, మీరు డబ్బులు కట్టక్కర్లేదు. ఎంట్రన్స్ రాయకపోతే గవర్నమెంట్ ఫీజు కట్టి, గవర్నమెంట్ ఎంత ఫీజు ఫిక్స్ చేస్తే అంత ఫీజు. యాజ్ ఆన్ టుడే పాలిటెక్నిక్కి పదిహేను వేల ఐదు వందలు ఉంది, బీటెక్కి ముప్పై ఒక్క వెయ్యి ఉంది, ఎంటెక్కి సెమిస్టర్కి దాదాపు ఇరవై ఏడు వేలన్నర ఉంది, ఎంబీఏ ఎంసీఏలకు సంవత్సరానికి ఇరవై ఏడు వేలన్నర ఉంది. ఆ ఫీజులో మీరు కట్టుకుని నేరుగా చేరవచ్చు. ఎంట్రన్స్ రాస్తే తెల్ల రేషన్ కార్డు ఉంటే మీరు ఫీజులు కట్టక్కర్లేదు, ఉచితంగా మీరు మా కాలేజీల్లో చదువుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు లేక ర్యాంక్ రాక ఉన్నవారు నేరుగా గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఫీజులను కట్టి మీరు మా కాలేజీలో చేరవచ్చు. Seven zero two.